Brundavanam మిత్రులకు స్వాగతం. ఈ వీడియోలో మన్యంకొండ నరసింహస్వామి మరియు మన్యంకొండ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయ విశేషాలు చూపిస్తున్నాను. ఈ ఆలయానికి అనేక ప్రత్యేకతలు ఉన్నాయి. స్వామివారు కొండ గుహలలో కొలువై ఉన్నందున చాలా సన్నని దారి గుండా లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. పొడుగ్గా ఉన్నవారు తలదించుకుని నడవాల్సిందే ఈ గుడిలో. ఆలయం లోపల స్వామివారిని ఫోటో తీయకూడదు కాబట్టి చూపించడం లేదు. స్వామివారిని దర్శనం చేసుకుని వెలుపలికి వచ్చాము.
నారసింహ నమో భక్తపాల నమో నారసింహ నమో భక్తపాల. విధాతానులే వెరగు చందు నీ ఉగ్రరూపము ఉపశమింపుమా. విధాతానులే వెరగు చందు నీ ఉగ్రరూపము ఉపశమింపుమా.
తర్వాత అక్కడే ఉన్న మరో పురాతన దేవాలయమైన శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళాం. ఇది పేదల తిరుపతిగా పేరొందింది. ఎత్తైన కొండలపై ప్రశాంత వాతావరణంలో స్వామివారు కొలువై ఉన్నారు. మన్యం కొండ అనగా మునులు తపస్సు చేసుకునే కొండ అని అర్థం. ఆరు వందల సంవత్సరాల క్రితం ఇక్కడ మునులు తపస్సు చేసినట్లు స్థల పురాణం ద్వారా తెలుస్తోంది. తిరుపతిలో స్వామివారు ఏడు కొండలపై వెలియగా ఇక్కడ స్వామివారు మూడు కొండలపై వెలిశారు. తీరితే తిరుపతి, తీరకుంటే మన్యం కొండ అన్నట్లు దూరాన ఉన్న తిరుపతికి వెళ్ళలేని వారు ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటారు. దేవస్థానం చరిత్ర పురాణ కథనం ప్రకారం ఆరు వందల సంవత్సరాల క్రితం తమిళనాడులోని శ్రీరంగంలో గల అళహరి గ్రామ నివాసి అళహర కేశవయ్య కలలో శ్రీనివాసుడు కనిపించి కృష్ణానది తీర ప్రాంతంలో గల మన్యం కొండపై తాను వెలిసి ఉన్నానని, నీవు అక్కడికి వెళ్ళి నిత్య సేవా కార్యక్రమాలను నిర్వహించాలని ఆదేశించి అంతర్ధానం అయ్యారట. దాంతో అళహరి కేశవయ్య తమ కుటుంబ సభ్యులతో కలిసి మన్యంకొండ సమీపంలో గల కోట కదిరిలో నివాసం ఏర్పరచుకొని గుట్టపైకి వెళ్ళి సేవ చేయడం ప్రారంభించారట. ఒకరోజు కృష్ణానదిలో స్నానం చేసి సూర్య భగవానునికి నమస్కరించి దోసిలిలో అర్ఘ్యం వదులుతుండగా శిలారూపంలో గల వెంకటేశ్వర స్వామి ప్రతిమ వచ్చి కేశవయ్య దోసిలిలో నిలిచిందట. ఆ విగ్రహాన్ని తీసుకెళ్లి మన్యం కొండపై శేషసాయి రూపంలో గల గుహలో ప్రతిష్ఠించి నిత్య ధూపదీప నైవేద్యాలతో స్వామిని ఆరాధించడం ప్రారంభించారట. ఏడు ద్వారాలు దాటి వెంకటేశ్వరుని ఎలా దర్శించుకుంటామో అలాగే మన్యంకొండలో కూడా ఏడు ద్వారాలు దాటి కొండ గుహలో ఆదిశేషుని పడగ నీడలో శ్రీలక్ష్మీ సమేతుడైన శ్రీనివాసుని దర్శించుకోవాలి.
ఏడు కొండల సామి ఎక్కడున్నావయ్యా, ఎన్ని మెట్లెక్కినా కానరావేమయ్యా. ఏడు కొండల సామి ఎక్కడున్నావయ్యా? ఎన్ని మెట్లెక్కినా కానరావేమయ్యా.
కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు,
తర్వాత ఆ ప్రాంగణంలోనే ఉన్న శివయ్యని కూడా దర్శించుకున్నాము.
కొండలంత వరములు గూపెడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గూపెడువాడు.
కొండపైకి ఒకవైపు మెట్ల మార్గం, మరోవైపు ఘాటు రోడ్డు మార్గం ఉన్నాయి.
కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు. ఆ.
ఈ ఆలయ ప్రత్యేకతలు: కట్టని గుడి, తవ్వని కోనేరు, చెయ్యని పాదాలు, ఉలిముట్టని దేవుడు. కొండ మార్గాన ఒకవైపు శ్రీవారి అడుగులు కనిపిస్తాయి. దూరం నుండి వచ్చే భక్తులు ఉండడానికి సత్రాలు కూడా గుడి ప్రాంగణంలో ఉన్నాయి. మాఘమాసంలో ఇక్కడ స్వామివారి బ్రహ్మోత్సవాలు కనుల పండుగగా జరుగుతాయి. కొండపై పరిసరాలు భక్తులకు ఆహ్లాదాన్ని కలిగిస్తూ ఉంటాయి. ఈ గుడికి ఎలా వెళ్ళొచ్చు అంటే మహబూబ్ నగర్ నుండి రాయచూరు వెళ్ళే బస్సులలో మన్యంకొండ చేరుకోవచ్చు. అలాగే హైదరాబాద్ నుండి రాయచూర్, నారాయణపేట, ఆత్మకూరు వెళ్ళే బస్సులలో కూడా మన్యంకొండ చేరుకోవచ్చు. బస్ స్టాండ్ నుంచి గుడికి వెళ్ళడానికి ఆటోలు అందుబాటులో ఉంటాయి. ఏకాదశి రోజున ఇంత చక్కని ఆలయ దర్శనాలను చేపించిన రామారావు గారికి నా నమస్సుమాంజలు. కొండ దిగువన అలివేలు మంగమ్మవారి దేవాలయం ఉంది. వర్షం రావడం వలన మేము దర్శించుకోలేకపోయాము. ఈ గుడి గురించి తెలియని వారికి తెలియపరచాలని ఈ వీడియో పెడుతున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం, కామెంట్ చేయడం మర్చిపోకండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ రుక్మిణి.